హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి కమ్మనైన payasam ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఏదైనా ఫెస్టివల్స్ వచ్చినా కానీ, సింపుల్గా ఏదైనా పుట్టినరోజులు, పెళ్లి రోజులు అలాంటప్పుడు త్వరగా చేసేసుకోవాలన్నా కానీ ఇదైతే కంపల్సరిగా మనకి ఫస్ట్ గుర్తొచ్చేది ఈ సేమియా కదా. ఇప్పుడు samiya payasam ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, పక్కా కొలతలతో చెప్తాను. ఎప్పుడు చేసినా గట్టి పడకుండా మనకి ఈ విధంగా చాలాసేపు మనకి చిక్కపడకుండా కూడా ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక బాండీ తీసుకుని దలసరిది దాంట్లోని 2 స్పూన్స్ అయితే నెయ్యి వేసుకుంటున్నాను. ఈ నెయ్యి అనేది వెచ్చపడిన తర్వాత ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అనేవి వేయించుకోవాలి. ఫస్ట్ అయితే ఇక్కడ జీడిపప్పు, కిస్మిస్ అయితే నేను తీసుకున్నాను. మీ అవైలబిలిటీ బట్టి మీరు తీసుకోండి. ఇప్పుడైతే వీటిని ఫ్రై చేసుకోవాలి. వీటిని మంచిగా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఎంతగానో సపోర్ట్ అవుతుంది. ఇంకెన్నో ఈజీ రెసిపీస్ అన్నీ నేను షేర్ చేస్తూ ఉంటాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి ఈ కిస్మిస్, జీడిపప్పు అనేది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడు కొంచెం నెయ్యి అనేది మిగులుతుంది కదా, ఇప్పుడు దీంట్లోనే ఇప్పుడు ఒక కప్పు సేమియా మెజర్మెంట్తో అయితే నేను చెప్తున్నాను. ఈ కొలతలతో చేస్తే మీకు payasam అనేది చిక్కపడకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి ఎప్పుడు చేసినా కానీ. ఫస్ట్ అయితే ఈ సేమియాని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకి కలర్ అనేది కొంచెం చేంజ్ అవ్వాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలర్ అనేది చేంజ్ అవుతే సేమియా అనేది చాలా టేస్టీగా ఉంటుంది, రుచిగా కూడా ఉంటుందండి. ఎప్పుడైతే ఇలా ఫ్రై చేసుకుంటే మనకి ఫ్రై చేయకుండా చాలామంది వేసేస్తూ ఉంటారు. అలా వేయడం వల్ల ముద్ద కింద అయిపోతుంది సేమియా అనేది, పొడి పొడిపొడిలాడుతూ రాకుండాని. ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. ఫస్ట్ వీటిని బాగా ఫ్రై చేసుకుని ఇప్పుడైతే ఒక బౌల్లోకి తీసేసుకుందాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్క తీసి పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఒక గిన్నె పెట్టుకుని ఇప్పుడు దీంట్లోనైతే నేను ఈ కప్పు మెజర్మెంట్తో చెప్తున్నాను కాబట్టి దీంతో 3 కప్పుల పాలు అనేది వేసుకోవాలండి. ఇక్కడ 3 కప్పులు పాలు అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పాలలోని 2 కప్పులు వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి చిక్కని పాలండి. ఇప్పుడు పాలు నీళ్ళు వేసుకున్న తర్వాత దీన్ని కొంచెం సేపు మరిగించుకోవాలి. పాలు అనేవి మనకి మరిగితే టేస్టీగా ఉంటుంది payasam అనేది. ఒకసారి ఇలా మరిగించుకున్న తర్వాత ఆ తర్వాత అయితే ఇలా పాలు మనకి కొంచెం సేపు మరిగిన తర్వాత ఇప్పుడు సేమియా అనేది మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకసారి గరిటెతో ఇలా కలుపుకోండి.
ఇప్పుడు మనకి గట్టిగా అయిపోకుండా సేమియా అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. లేదంటే ఒక చోటే పడిపోయి అది ముద్ద కింద ఫామ్ అయిపోతుంది. గట్టితో మట్టికి కలుపుకోవాలి కంపల్సరీగాని. వేసిన తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒకసారి అయితే మరిగించుకోండి పాలు అనేవి ఈ విధంగాని. మనకి సేమియా అనేది కూడా పర్ఫెక్ట్గా ఉడకాలండి. ఉడికిన తర్వాతనే పంచదార అనేది వేసుకోవాలి. ఈ విధంగా ఒక 10 నిమిషాలు అయితే మరిగించుకున్న తర్వాత మనకి సేమియా అనేది ఇలాగా ఉడికిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇలా అయితే సరిపోతుంది సేమియా అనేది. ఇలా చేత్తో పట్టుకుని ఇలా చూసుకుంటే మనకి సరిపోతుందండి. 2 ముక్కల కింద అయితే సేమియా అనేది ఉడికిపోయినట్టే. ఇప్పుడైతే షుగర్ అనేది 1 కప్ అయితే సరిపోతుందండి. స్వీట్ అనేది ఇంకా ఎక్కువ తింటామనుకుంటే కొంచెం వేసుకోండి. స్వీట్ బాగానే సరిపోతుంది. 1 కప్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది స్వీట్నెస్ అనేది. ఒకసారి పంచదార వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి ఈ విధంగాని. కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అనేది మరిగించుకోండి. పంచదార అంతా మనకి కరుగుతుంది. ఆ తర్వాత అయితే ఇక్కడైతే యాలకుల పొడి అనేది గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు యాలకుల పొడి కూడా 1 స్పూను వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలుపుకోండి. మనకి పొడి వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వచ్చి సేమియా అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మనం పక్కన పెట్టుకున్నాం కదా, ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ అనేవి కూడా యాడ్ చేసేసుకోండి. సేమియా అనేది రెడీ అయిపోయిందండి. అంతే అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే మనం సింపుల్గా చేసేసుకోవచ్చు. సేమియా అనేది కూడా మనకి చిక్కబడకుండా చేస్తున్నారు కదా, ఎంత బాగా వచ్చిందో ఈ విధంగా వస్తుంది. ఇప్పుడైతే మా వాళ్ళందరికీ సేమియా అనేది సర్వ్ చేసేస్తున్నాను. చాలా ఇష్టంగా తిన్నారండి, చాలా బాగుందన్నారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళు మన్ననలు పొందండి ఈ సేమియా అనేది తయారు చేసి. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే అండి, thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.